హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sugunarayal vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఈరోజు క్యారెట్ హల్వా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా క్యారెట్ తురుము పెట్టుకోవాలి. అలాగే దీనిలో కొద్దిగా ఎండు ద్రాక్ష, బాదం పప్పు, జీడిపప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముందుగా క్యారెట్ హల్వా చేయడానికి స్టవ్ వెలిగించుకొని దాని మీద కడాయి అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీనిలో అయితే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి బాగా హీట్ ఎక్కాక మీకు ముందుగా చూపించాను కదా, వీటిని అయితే వేసి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేగితే దీనిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. దీనిలో కొద్దిగా నెయ్యి వేసి ఇలా క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. క్యారెట్ తురుము అయితే సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి వేయించడం వల్ల చాలా బాగా అయితే క్యారెట్ అయితే వేగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఈ క్యారెట్ అయితే వేగే ముందుగా మనం పాలైతే హీట్ చేసుకుందాం ఫ్రెండ్స్. పాలైతే ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకోవాలి. హాఫ్ లీటర్ పాలైతే బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ క్యారెట్ తురుము అయితే చాలా బాగా వేగుతుంది ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి వేగడం వల్ల క్యారెట్ బాగా వేగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. దీనిని మధ్య మధ్యలో మనం కలుపుకుంటే అడుగు గట్టకన్నా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. అడుగు గడితే మళ్ళీ టేస్ట్ అయితే మారిపోతుంది. మధ్య మధ్యలో మనం 10 to 20 minutes అయితే సిమ్లోనే వేయించుకోవడం వల్ల చాలా బాగా వేగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి బాగా వేగుతుంది ఫ్రెండ్స్. పాలు అయితే బాగా మరుగుతున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు మనం వీటిని ఈ స్టవ్ అయితే ఆపుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. ఈ పాలు కూడా బాగా మరిగాయి కదా, పాలు కూడా ఆపేసుకుందాం, ఓకేనా. ఒక కుక్కర్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్ మనం. దీనిలో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుముని అయితే దీంట్లో వేసుకుందాం. వేయించి పెట్టుకున్న క్యారెట్ అయితే నేను వేసేసాను ఫ్రెండ్స్. దీనిలో కొద్దిగా మనం కాంచి పెట్టుకున్న పాలైతే పోసేద్దాం, ఓకేనా. పాలైతే దీంట్లో పోసేద్దాం ఫ్రెండ్స్. మొత్తం వేసుకునేసి దాంట్లో బాగా మిక్స్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. పాలంతా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని దీనిని ఒక విజిల్ అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక విజిల్ పెట్టడం వల్ల పాలల్లో బాగా వేయించాం కదా, ఒక విజిల్తోనే అయితే బాగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఒక విజిల్ వచ్చింది కదా, ఇప్పుడైతే మనం దీనిని తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. దీనిలో మనమైతే కొద్దిగా చక్కెర అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక కప్పు చక్కెర అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఇంకా ఎక్కువగా తీపి అయితే తినేదిగా ఉంటే ఇంకొంచెం ఎగస్ట్రా అయితే వేసుకోవచ్చు, ఓకేనా. దీనిని బాగా మిక్స్ చేసుకుందాం. చక్కెర అంతా బాగా కలుపుకుంటే కొద్దిగా ఈ చక్కెర కరిగేంత వరకు మళ్ళీ ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకొని మరిగించుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. బాగా ఉడికించుకోవడం వల్ల, సారీ మరిగించుకోవడం అన్నాను, ఉడికించుకోవడం వల్ల బాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మూత పెట్టుకొని తీసి చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగా ఉడుకుతుంది కదా. ఈ పైన పాలు కనిపిస్తున్నాయి కదా, ఆ పాలన్నీ బాగా మరిగయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి మూత తీసి చూస్తే ఇంకొద్దిగా అయితే ఉన్నాయి. ఇదైతే బాగా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా బాగా తింటారు క్యారెట్ హల్వా అయితే. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దీనిలో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? బాగా మిక్స్ చేసుకునేసి దీంట్లో 2 యాలక బుడ్డలు కూడా దంచి వేసుకోవడం వల్ల బాగా టేస్ట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు వేసేసి బాగా కలుపుకున్న తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం ఒక కప్పులోకి అయితే దీన్ని తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఎమ్మి ఎమ్మి క్యారెట్ హల్వా అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ టు ఆల్.